హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నానండి, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. పండగ వస్తుంది కదా మనకి, పండగకి క్లీనింగ్ పనులు చేసుకుంటున్నాను. ఈరోజు అయితే ఐదింటికి లేసానండి. ఐదున్నరకి స్టార్ట్ చేశాను వర్క్ పొద్దున్నే. ఇంకా చూడండి, అసలు తెల్లవారు ఐదున్నరకి స్టార్ట్ చేసిన వరకు నాకు తొమ్మిది అయ్యిందండి. నేను స్నానం చేసి కాఫీ తాగేసరికి చాలా ఫుల్ వర్క్ అయిపోయింది. ఇంకా పండగ అంటే తప్పదు కదా, క్లీన్ చేసుకోవడం, అన్నీ శుభ్రంగా పెట్టుకోవడం. ఇంక నాకు ఒక వారం నుంచి అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం స్టిచ్చింగ్ పని ఒకటి చేస్తున్నాను కదా, ఇది చేసుకుంటూ కొంత కొంచెం క్లీనింగ్ పని అట్లా రెండు బ్యాలెన్స్ చేస్తా పని చేసుకుంటూ వచ్చాను. ఇంకా ఈరోజు లాస్ట్, ఈరోజుతో క్లీనింగ్ కంప్లీట్ చేసేయాలి కదా అని తెల్లవారి ఐదున్నరకంతా స్టార్ట్ చేసేసి ఇంకా అన్నీ క్లీన్ చేసుకుంటూ వచ్చానండి. ఇంకా పని ఆడ పని వాళ్ళు కూడా లేరు కదా, నేనే చేసుకుంటున్నాను. దానివల్ల ఇంకా తెల్లవారే అంటే ఎండాకాలం కదా, పొద్దున్న ఎండకు ముందే మనం పని చేసుకున్నాం అనుకోండి హాయిగా అనిపిస్తుంది. ఎండ తీవ్రత లేకముందు పని అయిపోతుంది. ఎండెక్కిన తర్వాత అసలు ఏ పని చేయలేము, ఒంట్లో శక్తి కూడా సరిపోదు. పొద్దున్నే కొంచెం మనకు బాడీ యాక్టివ్గా ఉంటుంది కదా, అందుకని ఎంత పనైనా ఈజీగా చేసేయచ్చు. అట్లాగా ఈరోజు మొత్తం పని పెట్టుకున్నాను. ఇంకా బ్యాక్ సైడు ఇక మీకు కెమెరా ముందు కొంతవరకే కనపడుతుంది. తర్వాత బాల్కనీలో చాలా టైం పట్టింది క్లీన్ చేసేసరికి. ఇంకా అక్కడ క్లీనింగు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా స్నానం చేసి అప్పుడు కాఫీ తాగాను. నార్మల్గా అయితే నాకు పొద్దున్నే పూజ చేసుకునే అలవాటు, ఇంక ఈ క్లీనింగ్ పని అయిపోవాలి అని చెప్పి ఈరోజు పొద్దున్న ఈ పని పెట్టుకున్నాను. తర్వాత ఇంకా అన్ని పనులు చేసుకుంటూ వచ్చాను. ఇంకా చాలా వర్క్ ఈరోజు ఫుల్ డే వర్క్ అండి, అసలు ఖాళీయే లేదు, విశ్రాంతి లేకుండా వర్క్ చేస్తున్నాను. కానీ ఇది కష్టం అనిపించదు, ఎందుకంటే మనకు ఇల్లు తర్వాత ఈ కష్టం అంతా తర్వాత ఇంటిని ఒక్కసారి చూసుకున్నాం అనుకోండి ఎంతో సంతోషంగా ఉంటుంది కదా, క్లీన్గా కనపడితే దానికోసం చేస్తాం. అంటే ఒక కష్టం తర్వాత మనకు మానసికంగా వచ్చే ఆనందం ఉంటుంది చూడండి, దానికోసం ఎంత కష్టమైనా చేస్తాం. అందుకని కష్టం తర్వాత సుఖం ఖచ్చితంగా ఉంటుందని ఇదొక ఉదాహరణ. ఇంకా మనకు పండగలు రావడం, క్లీనింగు ఈ రూపంలో అన్నా క్లీన్ చేసుకుంటాం. పండగలు వస్తున్నాయంటే మనకు ఒక ఖచ్చితంగా క్లీన్ చేయాలనుకుంటాం కదా, దానికోసమన్నా పండగలు రావాలి, రా అందుకోసం వస్తాయేమో మనకు ఎక్కువ పండగలు. ఇంకా మా వారు నిద్ర లేచేసరికి తలుపులన్నీ తుడిచేసాను. ఇంకా ఒక రూమ్లో మా వారు నిద్రపోతున్నారు కదా, అందుకని మిగతా అవన్నీ క్లీన్ చేసేసాను. దాని తర్వాత ఇల్లు తుడిచేసి దివానా కాట్ మీద ఉండే బట్టలన్నీ మార్చేసేసి ఇంకా ఇల్లు కూడా తడిబట్ట పెట్టేశాను. ఇంకా ఈ పనులన్నీ అయిపోయాక ఇంకా మొత్తం బ్యాక్ సైడు అంతా ఏ టు జెడ్ క్లీన్ చేసాను. ఇదేంటంటే చూపిస్తున్నా కదా, మనకు పేపర్ న్యూస్ పేపర్లో ఇవి వస్తాయి కదండి, పాంప్లెట్స్ వస్తాయి కదా, అవన్నీ నేను ఎత్తి పెట్టుకుంటా వస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఎందుకంటే వాటిల్ని నేను ఇది కరివేపాకు, కొత్తిమీర ఈ డబ్బాలలో వేసుకుంటాం కదా, వాటి కిందకి వీటిని వేసుకొని దానిపైన ఆకులు వేసుకుంటాను, తడి తగలకుండా అట్లాగే ఉంటాయి అనేసి. దానికోసం అవి ఖచ్చితంగా ఎత్తి పెట్టుకుంటా వస్తాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. వాటికి ఇంకేటికన్నా కింద వేసుకోవడానికి పనికొస్తాయి, బాగుంటాయి కదా గట్టిగా వస్తువులు అవి పేపరు, అందుకని అట్లా వాటిని దాచిపెడతా ఉంటాను. అదొక మానసిక ఆనందం. <laughs> ఏదో పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటానులేండి. అట్లాగా ఇంకా మొత్తం మొన్నటి రోజు మొత్తం డస్ట్ క్లీన్ అంతా చేసానండి. ఇంక ఈరోజు వచ్చి లాస్ట్ తలుపులు ఇవన్నీ చేసి తడిబట్ట పెట్టేసాను. ఇవి పూర్తయిపోయి అలాగే స్టిచ్చింగ్ వర్క్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా గాజులు చేస్తాను అని చెప్పాను కదా, అది చేయాలి. ఇంకొక శారీ కూడా టాజిల్స్ వేసేసాను, దాని వీడియో కూడా తీసానండి, ఇంకా ఎడిటింగ్ చేయలేదు, చేసి పెడతాను. ఇట్లాగా ఇంకా పండగ పనులు ఒకటి తర్వాత ఒకటి అసలు రెస్ట్ లేకుండా చేస్తున్నానండి. కానీ నేనేం అలసిపోవటం లేదు, ఆనందంగా సంతోషంగా చేస్తున్నాను కాబట్టి నాకు అది కష్టం అనిపించటం లేదు. హ్యాపీగా పని చేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే మనకు ఏ కష్టం అనిపించదు కదా. ఏమంటే నేను ఏదన్నా ఒక దాన్ని లోపల ఊహించుకుంటానండి, ఇది అయిపోతే మనకు అది అన్నట్టుగా, అంటే ఒక డిసిప్లిన్గా చేస్తూ ఉంటాను వర్క్. ఒక వర్క్ అనుకుంటే దాన్ని కంప్లీట్ చేసే వరకు నాకు రిలాక్స్ అనిపించదు. అందుకోసం నేను పనులని జాలీగా చేస్తాను, కష్టంగా అనుకోకుండా. ఈ పని అయిపోగానే రిలాక్స్ అయిపోతా, అబ్బా నా అనుకున్న పని అయిపోయింది, అలా ఇంకొక పని ముందే అనుకొని ఉంటాను. అలాగే పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి నేను లోపల మైండ్లో అనుకొని చేస్తూ ఉంటాను కాబట్టి నాకు అది హ్యాపీగానే అనిపిస్తుంది. విశ్రాంతి తీసుకోవడానికి కాదు, పని చేసేసేయాలి, తర్వాత హ్యాపీగా విశ్రాంతి తీసుకోవాలి అన్నట్టుగా నేను అనుకుంటా, నా ఫీలింగ్స్ అయితే అవి. అందుకే నేను ఎంత పనైనా ఈజీగా చేసుకుంటాను. ఇంకా అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా మా వారికి రెడీ చేసేసి ఆయన్ని కాలేజీకి పంపించేసానులేండి. నేను తర్వాత నేను ఇంకా వంట చేసుకుంటా, తర్వాత శారీ టాజిల్స్కి రెడీ చేసుకున్నాను, అది కూడా కంప్లీట్ చేసాను. ఈరోజు పని అయిపోయింది. ఇంకా పూజ సామాన్లు తోముకొని పటాలు తుడిచేసుకొని అవన్నీ పూజ చేసేసి అవన్నీ క్లీన్ చేసేసుకుంటే ఈ రోజుతో రెడీ. రేపటికి పండక్కి మేము రెడీ అయిపోయినట్టే. ఇంకా మీరందరూ కూడా ఉగాదికి క్లీనింగ్ చేసేసుకున్నారా? మీ పనులన్నీ కూడా అయిపోయి ఉంటాయిలేండి, అందరూ కంప్లీట్ చేసుకుంటారు. ఎలా పండగ చేసుకుంటారు, ఏంది ఎలా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. తర్వాత మేము మా పండగ విశేషాలు అవన్నీ కూడా నేను వీడియో పెడతాలేండి. ఈ వీడియో నచ్చితే క్లీన్ ఈ క్లీనింగ్ అంటే క్లీనింగ్ నచ్చేది ఏముందిలేండి నా వంద. ఇది ఎలా ఉందో ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, ఏం చేద్దాం తప్పదు. సరే, ఇలాగా ఈరోజు పనులన్నీ పూర్తి చేసుకున్నానండి. మీరు కూడా ఇలాగే హ్యాపీగా ఆనందంతో అన్ని పనులు చేసుకోండి. ఎప్పుడు స్ట్రైన్ అయినట్టుగా ఫీల్ అవ్వబాకండి. ఏమంటే మన మైండ్ ఏం చెప్తుందో అదే చేస్తాం మనం. కాబట్టి ఫస్ట్ మన మైండ్కి మనము ప్రిపేర్ చేసేయాల ఇది ఇలాగా అనేసి. అలా అనుకున్నప్పుడు మీకు కష్టం అనిపించదు, హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇదే నాకు తెలిసిన మంత్రం. ఏమంటే నేను చాలా ఏళ్ల నుంచి ఇలాగే చేస్తున్నానండి. అసలైతే నాకు నార్మల్గా పదిన్నర పదకొండు అలా చేసుకునేదాన్ని పని, పొద్దుట పని. ఆ తర్వాత పదకొండింటికి పైన నేను టిఫిన్ తినేదాన్ని. ఇలా హెల్త్ పాడైపోతుందని నేను కొంతకాలం అట్లా చేస్తే బాగోదు, మన ఆరోగ్యం పాడైపోద్ది కదా అని నేను నాకు నేనుగా మోటివేట్ చేసుకొని నాలుగుకి నాలుగున్నరకి లేస్తే అన్ని పనులు అయిపోతాయి, పూజ కూడా చేసేసుకోవచ్చు, టయానికి మనం ఫుడ్ కూడా తీసుకోవచ్చు అని ఇలా ట్రై చేసుకొని చేశానండి. అంటే మా పిల్లలకి సెవెన్ థర్టీకి స్కూల్ వ్యాన్ వచ్చేసేది. ఆ పాటికి వాళ్ళు టిఫిన్ తినేసి రెడీ అయ్యి లంచ్ బాక్సులు అన్నీ రెడీ చేసి పంపించాల్సి ఉండేది. అందుకోసం అని చెప్పి నేను ఇంకా స్నానం చేసేసి చేద్దాము, ఇలా చేసుకుంటే అలవాటు మంచిది కదా ఆరోగ్యానికి కూడా అందరికీ అలా అలవాటు చేసుకుంటూ అప్పటి నుంచి దానికోసం చేశాను. ఇప్పుడు అది అలాగే అలవాటు అయిపోయింది. నేను ఇంకా అది కంటిన్యూ చేసుకుంటా వచ్చానండి. ఎలా ఉంది నా వీడియో చూసారా? ఇంక ఇప్పటికీ కాఫీ తాగుతున్నాను ఫ్రెష్ అప్ అయిపోయి. ఇది నా వీడియో అండి. చూడండి టైం తొమ్మిది కరెక్ట్గా.